హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే పిల్లలు నేను అందరం కలిసి ఇలాగ పాస్తా చేసుకొని తిన్నామండి. నోరంతా ఏం బాగలేదు కదండి, నాకైతే ఇప్పటికీ కూడా గొంతు రావటం లేదు. ఇంకా ఇలాగైతే నేను పాస్తా చేసేసుకొని నేను నా పిల్లలు ముగ్గురం కూర్చొని తినేసామండి. మేము ముగ్గురమే ఉన్నామండి. పెద్ద పిల్ల అయితే లేట్ అవుతుంది వచ్చేసరికి, అందుకే మేమే చేసుకొని తినేసామండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ప్లీజ్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్ అండి. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్ ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి ప్లీజ్, సపోర్ట్ చేయండి. మేము ముగ్గురం అయితే తింటున్నామండి. మా పెద్ద పాప అయితే ఇంకా లేట్ అవుతుంది, అందుకే మేము మేము మనం తినేద్దాం బట్టుమ్మా, అక్కకు మళ్ళీ తినేస్తుంది అని చెప్పేసి అంటే మేము ముగ్గురం తినేస్తున్నాము. Bye friends.